శ్రీ గురుభ్యో నమః. వృశ్చిక రాశిలో జన్మించిన జాతకులకి ఈ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ గురువారంతో ప్రారంభమై ముప్పై ఒకటవ తేదీ ఆదివారం వరకు ఉన్నటువంటి ఈ పదకొండు రోజుల్లో ఫలితాలు, సూచనలు, సలహాలు ఎలా ఉంటాయో క్లుప్తంగా మూడు పాయింట్లలో తెలుసుకుందాం. ఇక ఈ పదకొండు రోజుల్లోనే కొత్త ఆలోచనలకు శ్రీకారం చుట్టబోతున్నారు. కొత్త ఆలోచనలు అంటే ఇక్కడ కొన్ని అనుకూల ఆలోచనలు ఉంటాయి, కొన్ని వ్యతిరేక ఆలోచనలు ఉంటాయి. వ్యతిరేక ఆలోచనలు ఏమిటి అనుకోవచ్చు. కొంతమంది ఏదో ప్రకారంగా వారి వారి శత్రువులపైన విజయం సాధించాలనే ఉద్దేశంతో వ్యతిరేక ఆలోచన కూడా చేస్తుంటారు. అలాగా వ్యతిరేక ఆలోచనలు చేసేటువంటి వారు మాత్రం వీలైనంత వరకు వారి నిర్ణయాలు ముందుకు తీసుకుని వెళ్లకుండా డ్రాప్ కావటం మంచిది. మీ వ్యతిరేక ఆలోచన వలన మీరే పూర్తిగా నష్టపోతారు. మీరే మీరు ఎంత నష్టపోతారంటే కాలమే నిర్ణయిస్తుంది. కనుక మీ ఆలోచన అనుకూలంగా ఉండే విధంగానే ప్రయత్నం చేయండి. సో ఏదేమైనప్పటికీ డెవలప్మెంట్స్కి పునాదురాళ్ళు పడతాయి. సో మొదటి పాయింట్కి వెళ్దాం. ఇరవై ఒకటవ తేదీ ఉదయం నుంచి ఇరవై ఒకటవ తేదీ రాత్రి పది గంటల తొమ్మిది నిమిషాల వరకు సంతాన విషయాలపైన శ్రద్ధ చూపించడానికి ప్రయత్నం చేయండి. సంతానం మీ వారి నిర్ణయాలు మీకు వ్యతిరేకంగా ఉంటాయి. వారి నిర్ణయాలతో మీ నిర్ణయాలు ఏకీభవించవు. ఒక్కోసారి వారి నిర్ణయాలు మీకు విసుగనిపిస్తుంటాయి. వారు చేసే పనులు విసుగనిపిస్తుంటాయి. వారు చేసే కార్యాలపైన మీకు కొంత విసుగు కలిగి కోపం కూడా తెచ్చుకునేటువంటి అవకాశం ఉంది. కనుక కోపాన్ని కొంచెం తగ్గించుకోవడం ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు సన్నిహితంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. వారు చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, వివాహమైన వారు కావచ్చు, ఉద్యోగాలు చేసేవారు కావచ్చు, వివాహానికి రెడీగా ఉన్నవారు కావచ్చు, ఎవరైనా సరే సంతాన విషయాలపైన మాత్రం కొంచెం శ్రద్ధ మాత్రం మరింత పెంచండి. ఇరవై ఒకటవ తేదీ మాత్రమే, తర్వాత రోజు అక్కర్లే. ఇరవై ఒకటవ తేదీ రాత్రి పది గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇంకా రెండవ పాయింట్, ఇరవై ఒకటవ తేదీ రాత్రి పది గంటల తొమ్మిది నిమిషాలతో మొదలై ఇరవై ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా అత్యంత అనుకూలము. రుణం తగ్గించుకోవటానికి మార్గాలు అందుబాటులోకి వచ్చేస్తాయి. ఇక దంపతులుగా ఉన్నవారు ఆనందంగా ఉండగలుగుతుంటారు. భాగస్వాములు, వ్యాపార భాగస్వాములు ఆనందంగా ఉంటారు. జీవిత భాగస్వాములు అనుకూలంగా ఉంటారు. ప్రేమికులుగా ఉండేవారు కూడా వారి ఉత్సాహం రెట్టింపుగా ఉంటుంటుంది. వివాహం కానటువంటి వారికి కూడా కొంత అనుకూలతలు వస్తుంటాయి. ఇక ఉద్యోగం లేకుండా నిరుద్యోగులుగా ఉండేవారు కూడా వారికి కూడా కొంత అనుకూలతలు ఇక్కడ స్ఫురిస్తుంటాయి. వారి మనసుల్లో స్ఫురిస్తుంటాయి. వారి మనసుల్లో స్ఫురించేటువంటి అనుకూలతల వలన డెవలప్మెంట్స్ వస్తుంటాయి. కనుక క్రొత్త ఆలోచనలపైన మీరు మొగ్గు చూపవచ్చు, కొత్త నిర్ణయాలపైన మొగ్గు చూపవచ్చు. ఆప్తులుగా ఉన్న వారితో మనసు విప్పి మాట్లాడవచ్చు. ఒకవేళ వారికి సమయం లేకపోయినా రిక్వెస్ట్ చేసైనా సరే మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. వారితో మమేకం కావాలని కూడా కొంత ఉవ్విళ్ళూరండి. క్రొత్త ఆశలకు చిగురించడానికి వారి యొక్క అండదండలు కూడా మీకు ముఖ్యంగా ఉంటాయి. ఆప్తులుగా ఉన్న వారి యొక్క అండదండలు అవసరం. ఆ విధంగా ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ నాలుగు రోజుల్లో ఏదో ఒక సమయంలో దగ్గరున్నారనుకోండి, హగ్ చేసుకోండి, ప్రశాంతంగా మనసు విప్పి మాట్లాడండి. మనసులో ఉన్నటువంటి మీ కోరికల్ని తెలియచేయండి, మీ ఆలోచనల్ని వారికి తెలియచేయండి. మీ ఆవేశాన్ని మాత్రం నియంత్రించుకోండి ఈ నాలుగు రోజుల్లో. ఇక నెక్స్ట్ మూడో పాయింట్కి వెళ్తే ఇరవై ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల నుంచి ముప్పై ఒకటవ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్నటువంటి సమయం మాత్రం ఇది పూర్తిగా అనుకూలం కానటువంటి సమయము. అవతల వారిని ఇబ్బంది పెట్టాలని క్రొత్త ఆలోచనలు వేస్తుంటారు, వ్యతిరేక ఆలోచనలు. ఇలాంటి వ్యతిరేక ఆలోచనలు అప్సెట్ అయిపోతారు. మీరు వ్యతిరేక ఆలోచన చేస్తే అవతల వారు కూడా వ్యతిరేక ఆలోచన చేయరా? అవతల వారు ఎవరు మడిగట్టుకుని కూర్చోరు కదా. కనుక అవతల వారు మర్చిపోయి ఉంటారేమో అని అనుకోవచ్చు. అవ అవతల కూడా అది ఏదో ప్రకారంగా నివురుగప్పి నిప్పులాగే ఉంటుంది. So take care. అవతల వారిని ఏదో ప్రకారంగా గిల్లి కజ్జాలు పెట్టుకుంటే నష్టపోయేది మీరే. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంకి ఏదో ప్రకారంగా మంచి జరగాల, స్వాగతించాలని కోరుకోవాలి తప్ప ఎదుటివారిని ఇబ్బంది పెట్టాలని కోరుకునేటువంటి మనస్తత్వంతో ఒక్కొక్కసారి మీకు అనిపిస్తుంటుంది. అది అనిపించినప్పుడు దానివలన దుష్ఫలితాలు పెరుగుతు ఎక్కువగా ఉంటాయి తప్ప సత్ఫలితాలు మాత్రం రావు. సో ఇలాంటి వ్యతిరేక ఆలోచనలు, వ్యతిరేక నిర్ణయాలపైన వెళ్ళిన కారణంగానే నష్టపోతున్నారు. ఆ నష్టం ఎంతవరకు నష్టపోతున్న సంగతి ఇంత తెలియలే. మరి ఒక రెండు మూడు నెలలు పోతే ఎంత నష్టం వచ్చింది, తాము చేసిన తప్పేమిటి అనేది తర్వాత తెలుస్తుంటుంది. కనుక ఇరవై ఆరు ఉదయం నుంచి ముప్పై ఒకటి రాత్రి వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా పూర్తిగా వ్యతిరేక సమయం. చిట్ట చివరిలో ముప్పై ఒకటవ తేదీ మాత్రం కొంచెం అనుకూలంగా ఉన్నట్టు కనిపిస్తుంటుంది. ఎందుచేతంటే ఆ రోజు ఎందుకో కొంత అనుకూల గ్రహస్థితులు మాత్రం కనపడతాయి. మీకు మీ యొక్క రాశికి పదవ స్థానంలో చంద్ర సంచారం జరుగుతుంటుంది. అనుకూలంగా డెవలప్మెంట్స్ వస్తుంటాయి. కనుక క్రొత్త కొత్త నిర్ణయాల వైపు మొగ్గు చూపిన కారణంగా కూడా ముప్పై ఒకటవ తేదీ కొంచెం బెటర్మెంట్ రిజల్ట్స్ వస్తాయి. కనుక స్వాగతించండి దీన్ని, రెండు వేల ఇరవై నాలుగుని మనస్ఫూర్తిగా స్వాగతించండి. సరే, కొత్త సంవత్సరం వచ్చిందంటే ఆనందోత్సవాలతో కేరింతలు కొట్టేవారు కొంతమంది ఉంటారు, గుళ్ళు గోపురాల వైపు తిరిగేవారు ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఇష్టం కనుక మీ ఇష్టం ఏమిటో ఆ ఇష్ట ప్రకారంగానే ముప్పై ఒకటో తేదీ మధ్యాహ్నం నుంచి ప్లాన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇకపోతే ఇరవై మూడవ తేదీ ఆ రోజు శనివారం, అది ముక్కోటి ఏకాదశి పర్వదినం, ఉత్తర దర్శనం ఉంటుంది. చక్కగా అవకాశం ఉన్నంత మేర మీకు దగ్గరలో ఉంటే చేసుకోండి. రెండు వేల ఇరవై మూడులో ముక్కోటి వస్తుంది, రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం ముక్కోటి ఏకాదశి రాదు. నో ముక్కోటి ఏకాదశి. తిరిగి రెండు వేల ఇరవై ఐదులోనే ముక్కోటి ఏకాదశి లేకుండా గడిచిపోతుంది రెండు వేల ఇరవై నాలుగు. కనుక రాబోతున్నటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఆ భగవంతుని యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరుకోండి. ఎప్పుడు? ఇరవై మూడవ తేదీ. నెక్స్ట్ అలాగే మరొకటి ఏంటంటే ఇరవై తొమ్మిదవ తేదీ శుక్రవారం, ఆ రోజు పుష్యమి నక్షత్రం, కర్కాటక రాశిలో చంద్రుడు సంచారం చేస్తుంటాడు శని యొక్క నక్షత్రంలో. కనుక ఆ చంద్రుడు కూడా మీకు అనుకూలంగా ఉండాలి. కనుక మీకు దశమ స్థానంలో చంద్రుడు సంచారం చేస్తుంటాడు. కనుక ఇలాంటి దశమ స్థానంలో చంద్రుడు సంచారం చేస్తున్న ఈ సమయంలో ఆ రోజు ఇరవై తొమ్మిదవ తేదీ శుక్రవారం నాడు అవకాశం ఉంటే మధ్యాహ్నం భోజనం చేసిన కొంచెం తమలపాకు వేసుకునే ప్రయత్నం చేయండి. తాంబూల సేవనం అంటారు కదా, అలాంటి తాంబూల సేవనం ఇరవై తొమ్మిదవ తేదీ శుక్రవారం మధ్యాహ్నం ఆఫ్టర్ లంచ్. ఈ కిల్లీలు ఉంటాయి, తీపి తీపి వేసే ఆ కిల్లీలు కాదు, తమలపాకులు ఒక్క సున్నం చాలు, ఒక మూడు ఆకులు చాలు. చాలామందికి అలవాటు ఉండదు, ఇది అలవాటు చేసుకోమని నేను చెప్పటంలా. ఆ రోజున మాత్రం కొంచెం తాంబూల సేవనం చేయడానికి ప్రయత్నం చేయండి. నూతన సంవత్సరానికి స్వాగతం పలకాలి కనుక నూతన సంవత్సరం స్వాగతం పలకాలంటే మనసంతా అనుకూలంగా ఉండాలి. ఆ మనకారకుడే చంద్రుడు. కానీ మీ రాశికి చంద్రుడే మీ రాశిలోకి వస్తే ఏమవుతాడు? నీచ స్థానంలో ఉంటాడు. ఈ రోజున ఆయన స్వక్షేత్రంలో కర్కాటక రాశిలో మంచి అనుకూల స్థానంలో ఉన్నాడు. అందుచేతనే శత్రువులను కూడా మిత్రులుగా చూడాలి అనేటువంటి భావన తెలుసు రావాలని కోరుకోండి. ఇప్పుడు ముప్పై ఒకటవ తేదీ ఆ రోజున తాంబూల సేవనం చేయండి. ఇకపోతే ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి జాతకులకి కొన్ని వ్యతిరేక సమయాలు ఉన్నాయి. అవి నక్షత్రం ప్రకారం తెలియజేస్తాను. అవి ఏమిటంటే విశాఖ నక్షత్ర నాలుగో పాదంలో జన్మించినటువంటి వృశ్చిక రాశి జాతకులకి ఇరవై నాలుగవ తేదీ రాత్రి తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి ఇరవై ఐదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఇది అనుకూల సమయం కాదు, విసర్జనీయ సమయము, అన్ఫేవరబుల్ టైం. రొటీన్ కార్యక్రమం చేసుకోవచ్చు. ఇక అనురాధ నక్షత్రంలో జన్మించిన వారికి ఇరవై ఐదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి ఇరవై ఆరవ తేదీ రాత్రి పది గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు ఇది కూడా అనుకూల సమయం కాదు, విసర్జన సమయం.
చివరిగా జ్యేష్ఠ నక్షత్రం ఉంది. ఈ జ్యేష్ఠ వారికి ఇరవై ఆరవ తేదీ రాత్రి పది గంటల ఇరవై ఒక్క నిమిషం నుంచి ఇరవై ఏడవ తేదీ రాత్రి పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఇది అనుకూల సమయం కాదు. రొటీన్ కార్యక్రమాలు చక్కగా చేసుకోవచ్చు. ఇవి కాకుండా ఈ పదకొండు రోజుల్లో మరొక మూడు సమయాలు ఉన్నాయి. అవి కూడా విసర్జనీయ సమయాలే. అవి ఏ నక్షత్రం వారికైనా అవి వర్తిస్తాయి. ఆ సమయాలు ఏంటంటే, మొదటిది ఇరవై రెండవ తేదీ రాత్రి ఏడు గంటల నలభై రెండు నిమిషాల నుంచి ఇరవై మూడవ తేదీ ఉదయం ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు ఇది విసర్జనీయ సమయము. నెక్స్ట్ రెండవది ఇరవై ఆరవ తేదీ ఉదయం ఐదు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల యాభై ఒక్క నిమిషం వరకు ఇది కూడా విసర్జనీయ సమయము. నెక్స్ట్ మూడవది ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల నుంచి ముప్పైవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాల వరకు ఇది కూడా విసర్జనీయ సమయం. ఈ మూడు సమయాల్లో ముఖ్య కార్యక్రమాలకు శ్రీకారం చుట్టకుండా, కొత్త కొత్త కార్యక్రమాల మొగ్గు చూపకుండా రొటీన్ కార్యక్రమాలను చేసుకుంటూ చక్కగా ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. ఇరవై తొమ్మిదవ తేదీ శుక్రవారం మధ్యాహ్నం భోజనం తర్వాత తాంబూల సేవనం చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే ముప్పై ఒకటవ తేదీ ఆదివారం ఆ రోజున ప్రశాంతంగా ఉండటానికే ప్రయత్నం అంటూ చేయండి. ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఎందుచేతనంటే ఈ ఇరవై తొమ్మిదవ తేదీ శుక్రవారం పుష్యమి నక్షత్రం ఆ రోజు మధ్యాహ్నం చేసిన తాంబూల సేవన ఫలితం నెమ్మదిగా ముప్పై ఒకటి నుంచి ప్రారంభమవుతుంది. కనుక ముప్పై ఒకటవ తేదీ శత్రువుల మీద విజయం సాధించాలని మాత్రం అనుకోవద్దు. వారు కూడా రెట్టించే వేగంతో పోతుంటారు. శత్రువులను కూడా మిత్రులుగా చూడటానికే ప్రయత్నం చేయండి. ఆ ప్రయత్నం అనేది ముప్పై ఒకటవ తేదీ నుంచే ప్రారంభం చేయండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి ఆనందోత్సవాలతో స్వాగతం పలకండి. శుభం.